హాయ్ ఫ్రెండ్స్, నేను కూడా పైకి వెళ్తున్నా.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు దేవాన్ష్ అయితే. ఫుల్ సడన్గా ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది.
ఫ్రెండ్స్, ట్యాబ్ పైన తడిచిపోతుంది, మా అమ్మ పైన లేదు, మేము వెళ్తున్నాం.
మట్టి వాసన సూపర్గా వస్తుంది. ఏ తడవకూడదు, ఫాస్ట్గా వచ్చేయాలి కిందికి. వర్షం సడన్గా స్టార్ట్ అయింది, వర్షం ఫుల్గా. స్టెప్స్ అన్ని తడిచిపోయినాయి. నీళ్లు చూడండి ఎలా వచ్చేస్తుందో. ఏ వద్దు, తడిస్తే జ్వరం వస్తుంది మళ్ళా. ఏ అరవకో. నీళ్లు చూడండి ఎంత వచ్చేసిందో అసలు.
అమ్మా మొత్తం తడిచిపోయాను.
వద్దు బయట, తడిస్తే జ్వరం వచ్చేస్తుంది, డాడీ కొడతాడు ఇక. వచ్చే ఇంకా వద్దు.
నేను వస్తాను.
ఇంత వర్షం అప్పుడే అంత వర్షం పడిపోయిందా? ఏ వద్దు రండి. పైనకు వచ్చాము, పైన ఇంకో ఫ్లోర్ కూడా ఉంది. వాటర్ చూడండి ఎలా నిండిపోయిందో వర్షంతో. ఇంత వర్షం పడిపోయిందా అప్పుడే? మొత్తం ఇక్కడైతే స్విమ్మింగ్ పూల్ అయిపోతుంది చూడండి, మొత్తం వాటర్ నిండిపోయింది. ఏరు వీళ్ళు ఏ తడుస్తారు, ఇక్కడ వచ్చేయండి, ఫుల్గా వచ్చేస్తుంది వర్షం. తల్లి రండి, వచ్చేయండి వచ్చేయండి. వర్షం ఆగిపోయినాక ఇక్కడ వచ్చి ఆడుకుందరులే వాటర్లో. ఇప్పుడైతే కిందికి వెళ్దాం, వచ్చేయండి. రారా. మా ఏరియాలో అయితే ఫుల్గా పడుతుంది, మరి హైదరాబాద్లో ఎక్కడెక్కడ వర్షం పడుతుందో తెలియదు. ఫుల్ వర్షం అసలు మామూలుగా కాదు, భయంకరంగా పడుతుంది వర్షం.
తమ్ము
నేను ఇందాకే అప్డేట్ అయితే చూసాను, ఇంకో టూ అవర్స్లో హైదరాబాద్లో ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అవుతుందని చూసాను యూట్యూబ్లో. అదే ఎంతవరకు నిజమో అనుకున్నా కానీ సడన్గా రియల్గానే టూ అవర్స్కి ఖచ్చితంగా వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. తడుస్తున్నాడు ఏంటి వీడు?
అవును,
తమ్ము వద్దు బేటా, వచ్చే రా, రావాలి కిందికి. వాడు చూడండి తడుస్తున్నాడు వాటర్లో. వద్దు వచ్చేయమంటే రావట్లేదు, తడుస్తున్నాడు. వాటర్ అయితే బాగా వచ్చేస్తున్నాయి. మనమైతే కిందికి వెళ్ళిపోదాం. ఏ రండిరా, త్వరగా వచ్చేయండి కిందికి.
అరే వాళ్ళు తడుస్తున్నారే.
వచ్చే వచ్చే నువ్వు పద, మనం వెళ్ళిపోదాం. పైన అలా ఉండకూడదు, వర్షం వర్షంలో అలా ఉండకూడదు.
తమ్ము వెళ్ళి షవర్ చేసుకుందాం రా.
వచ్చేసే కిందికి వెళ్ళిపోదాం. వచ్చే వచ్చే వద్దురా.
షవర్ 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 దా చేద్దాం దా.
షవర్ చేద్దామా? షవర్ చేద్దామా?
చూడండి మొత్తం తడిచిపోయాడు. వద్దు, ముందు కిందికి వెళ్దాం బా.
షవర్ చేయాలా?
మొత్తం తడిచిపోయాడు వీడు. చూడండి ఎలా తడిచాడో, షర్ట్ మొత్తం. స్లోగా స్లిప్ అవుతావు.
ఆ ఫుల్గా పడుతుంది వర్షం, మొత్తం వర్షంతో ఫుల్గా తడిసిపోతుంది అంత ఏరియా అయితే. ఈ మధ్య త్రీ టూ త్రీ డేస్ నుంచి అయితే చాలా చల్లగానే అనిపిస్తుంది. వేడైతే చాలా వరకు తగ్గింది, ఎండలు కూడా కొంచెం తగ్గాయి. మరి తర్వాత ఎలా ఉండబోతుందో తెలియదు కానీ ఇప్పుడైతే కొంచెం బాగానే ఉంది. ఈసారి అయితే భయంకరమైన ఎండలు వచ్చాయి కదా, ఎప్పుడూ లేని విధంగా అసలు ఎంత ఎండలు అంటే ఘోరంగా ఎండలు వచ్చాయి. హైదరాబాద్లో నేనైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నా కానీ ఫస్ట్ టైం ఈ ఇంత వేడి ఉడక, అమ్మో చాలా అసలు ఫుల్ పడుతుంది వర్షం. కనిపిస్తుందా మీకు? ఇక్కడ వేడికైతే ఈ ఎండలకి మాకు ఈ ముందు కనిపిస్తుంది కదా గ్లాసు, ఇది వచ్చేసి టూ డేస్ బ్యాక్ ఫస్ట్ ఫ్లోర్లో అనమాట ఓనర్ వాళ్ళ ఫ్లాట్. అక్కడైతే వేడికి గ్లాస్ అయితే ఒకటేసారి డామ్ అని పేలింది. ఏదో ఏదో పేలిపోయిన సౌండ్ అయితే వచ్చింది. సడన్గా పరిగెత్తుకుంటూ వెళ్ళి చూస్తే గ్లాసు ముక్కలు ముక్కలుగా వేడికి పగిలి పడిపోయి ఉందన్నమాట. మేమైతే చాలా భయపడిపోయాము. ఇలా పిల్లలు ఉంటారు కదా, చాలా భయం వేసింది. వీళ్ళని వద్దురా పైకి ఎక్కొద్దంటే అసలు విననే వినరు, అక్కడికే వెళ్తూ ఉంటారు. ఇంకా వాళ్ళు లేరు అసలు ఆ టైంలో ఎవ్వరు లేరు, ఓనర్స్ కానీ ఎవరు లేరనమాట. టూ డేస్ బ్యాక్ అయితే అన్న ఎన్నికలు జరిగాయి కదా, ఎన్నికలకైతే బయట అందరూ ఊర్లోకి వెళ్ళిపోయారు. సో అక్కడైతే ఎవరు లేరు కాబట్టి అంతా ఓకే అనిపించింది. కానీ ఎవరైనా ఉండుంటే దెబ్బలు తగిలేవి, చాలా భయం వేసింది మాకైతే. కింద చూడండి మొత్తం ఎంత వాటర్ నిండిపోయిందో, మీకు కనిపిస్తుందో లేదో. మొత్తం వాటర్కి మొత్తం వర్షానికి మొత్తం నిండిపోయింది కింద. మా కరివేపాకు చెట్టు అయితే శుభ్రంగా క్లీన్ అయిపోయింది. మా కారు కూడా క్లీన్ అయిపోయింది. బయట అయితే వాటర్ పడిపోతున్నాయి బాగా. ఈ ఈ టైంలో ఏం షవర్రా చూడు ఎంత చల్లగా ఉంది, వాటర్ కూడా చల్లగా ఉంటాయి బయట.
ఫ్రెండ్స్, మా అమ్మ పంది ఫెలో. మళ్ళీ చేస్తాను ఫ్రెండ్స్.
మా వాడు పుష్ప డ్యాన్స్ చేస్తాడంట, చూ చూపిసి చూడమంటున్నాడు.
ఫ్రెండ్స్, మళ్ళా చేస్తా. పుష్పాయమ్మ
వాడు బ్యాలెన్స్ ఆగట్లే వాడికి.
పుష్ప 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 పుష్ప
స్టెప్ అయితే సూపర్గా వేస్తున్నాడు మా దేవాంశ్ అయితే, అప్పుడే నేర్చేసుకున్నాడు.
పుష్ప పుష్ప పుష్ప
ఇక మా దేవాంశ్ అయితే రేపు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు, ఫుల్ హ్యాపీగా ఉన్నాడు.
పుష్ప పుష్ప ఆగు, ఇది చేస్తా.
ఓకే ఓకే, చేయి చేయి చేయి, బ్యాక్ వెళ్ళి చేయి మరి, బ్యాక్ వెళ్ళి చేయి.
పుష్ప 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 పుష్ప
పాట లేకుండానే పాట లేకుండానే మా దేవాంశ్ అయితే ఫుల్గా డ్యాన్స్ చేస్తున్నాడు పుష్పరాజ్ సాంగ్కి.
పుష్ప పుష్ప
వాడికి ఏ మూవీ కొత్తగా వస్తే అది నచ్చిందేమో అది కొన్ని రోజుల వరకు దాన్ని అయితే అస్సలు వదిలిపెట్టడు, అట్లా పట్టుకొని వేలాడుతూ ఉంటాడు.
తగ్గేదేలే. పుష్ప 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 పుష్ప.
ఏడీడు నెక్స్ట్ ఏం సాంగ్ డ్యాన్స్?
జై
పులమ్మే పిల్ల.
పులమ పిల్ల పులమ పిల్ల నేను ఎల్లా అందగల్లా పులమ పిల్ల పులమ పిల్ల పులమ పిల్ల పుల పుల పులి పుల పుల పుల. పూలు పూలు.
మొత్తం తడిచిపోయాడు వాటర్లో పైకి వెళ్ళి, షర్టు మొత్తం తడిచిపోయింది, జుట్టు కూడా బాగా తడిచిపోయింది. మళ్ళీ పుష్ప ఏం చేసేప్పుడు పూలమ్మాయి పిల్ల చేసుకుంటూ మళ్ళీ పుష్పరాజుకు వచ్చావా తల్లి నువ్వు?
బమ్ చూడండి ఫ్రెండ్స్, బమ్ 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 బమ్.
హనుమాన్ ఫ్యాన్ వాడు.
DJ D J కొట్టు కొట్టు డీజే కొట్టు, అరే డీజే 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 డీజే.
కింద పడతావు జారి, అంత తడిగా ఉంది.
అలాగే ఫ్రెండ్స్,
ఆగండి ఫ్రెండ్స్ అని లోపలికి వెళ్ళాడు. ఇక్కడ వర్షం మాత్రం అసలు తగ్గనే తగ్గట్లే, ఫుల్గా పడిపోతుంది. కింద మొత్తం తడిచిపోయింది అనమాట.
మమ్మీ చూడు ఒకసారి నా స్ట్రైట్ చూపి. బమ్ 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 బమ్. ఇట్లా చేస్తా.
ఇంట్లో చీకటిగా ఉంది, కరెంట్ లేదు, వర్షానికి కరెంట్ పోయింది కదా.
ఒకసారి రాండి ఫ్రెండ్స్, ఒకసారి వచ్చింది ఫ్రెండ్స్.
చూడు ఎంత చీకటిగా ఉందో లోపల.
బమ్ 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 జయ హమ్.
వీళ్ళైతే వర్షానికి ఫుల్ ఎంజాయ్ చేసేస్తున్నారు.
అక్క
ఈమె ఏదో డ్యాన్స్ చేసేస్తుంది, మా అమ్మాయి కూడా ఏదో డ్యాన్స్ చేస్తుంది.
మా అక్క కేపాప్ పిచ్చి ఫ్రెండ్స్.
ఇద్దరైతే ఫుల్ హ్యాపీగా అయితే.
కొరియన్ కొంచెం ఏమనుకోకండి, పాటు చేస్తుంది
కొరియన్ ఆమెకి కేపాప్ అంటే చాలా ఇష్టం అంట, బాగా చేసేస్తుంది డ్యాన్సులు అని చెప్తున్నాడు మా దేవాంశ్ అయితే. రేపైతే ఊరికెళ్ళిపోతున్నారు ఇద్దరు, ఆ, వాళ్ళ పెద్దమ్మ వచ్చి తీసుకెళ్తుందంట.
ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్
సో అందుకని ఫుల్ హ్యాపీ అయితే ఉన్నారు వాళ్ళు, చాలా ఎంజాయ్ చేస్తున్నారు.
బాయ్ బాయ్.
ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వెళ్ళాలా అని వెయిట్ చేస్తున్నారు.
మా అమ్మకైతే డబ్బులు వస్తుంది.
వావ్ సూపర్ చేసావు తల్లి, చెయ్యి తమ్ము జరుగు, అక్క చేస్తుంది. సాంగ్ పాడొచ్చు కదా.
నాకు రాదుగా.
అక్క ఒకసారి ఆగు, ఒకసారి నిల్చో. ఫ్రెండ్స్ ఆగండి, ఇప్పుడు ఎలా చేద్దాము. మంచి స్టైల్ ముందు ఫస్ట్ స్టెప్ ఏంటి? ఫస్ట్ స్టెప్ అండి. ఫస్ట్ స్టెప్ ఇట్లా స్టెప్ కమ్ము
ఏది ఎందుకు?
స్ట్రక్.
అట్లనే స్టార్టా? అక్కడ చేస్తా. ఆగు, స్టార్ట్. గడి గడి గూ ఆమ్యాల్ గడి గడి గూ ఆమ్యాల్ గడి గడి గూ ఆమ్యాల్ గడి గడి గూ ఆమ్యాల్ గడి గడి గూ.
నెక్స్ట్ ఏం సాంగ్ డాన్స్, ఏ సాంగ్ నెక్స్ట్?
చీని మట్టపెట్టి
పెట్టు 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 అక్కడ పెట్టు.
మట్టపెట్టి
మర్చిపోయా మర్చిపోయా.
అది మర్చిపోయావా? ఇదిగో ఇది.
ఆ, ఆ, గుర్తొచ్చింది, గుర్తొచ్చింది.
ఇంకేం చేయాలి? అయిపోయింది,
చాలా వచ్చుగా మీకు డాన్సులు అన్నీ మర్చిపోయారేంటి?
మర్చిపోయా.
Kota, kota, kita muda, koti, koti, ada pulma, pulma, ada ada bam bam, bila boom boom, ada ada boom boom, bada bada boom,
ఇది ఎందుకు ఇలా వస్తుంది?
bada bada boom boom, bada boom boom, kota, kota, purma, purma, mada, Maimuna, ti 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 purma, boom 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 boom.
ఇలా బా.
ఏం చేయాలి?
मैं तो पैर की चली, मैं तो पार चली, मैं तो पैर की चली, मैं तो पार चली।
మా నువ్వు వచ్చా?
Three, two, one,
Three, two, one, go. Ting, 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 ting,
ఇప్పుడు ఏం సాంగ్ చేసేది మీరు?
ఇప్పుడేం పాట?
లూటిలియా, లూటిలియా, లూటిలియా.
పింక్ వేణు, పింక్ వేణు తమ్ము, పింక్ వేణు.
బ్లాక్ పింక్ సాంగా?
జరుగు. This that pink and this that pink and this that pink and straight to your down like oh, oh, oh.
గరం గరం గరం.
Straight to your down like oh.
Oh, oh, oh.
Taste that pink and taste, taste that pink and get get get. Straight to your down like oh, oh, oh. Straight to your down like ah, ah.
మనం చూపి మనం చూపి.
Perfect. తమ్ము తమ్ము తమ్ము, చేద్దాం చేద్దాం. Three, two, one, go. I'm you're going.
Hello.
I'm so Harsha.
Oh.
బయట వర్షం పడుతుంది, వీళ్ళేమో డాన్సులతో ఎంజాయ్ చేస్తున్నారు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మళ్ళీ చేస్తామా? అమ్మ సరిగా చూపిలే. మా ఇక్కడ నుంచోమా, ఇక్కడ నుంచోమా, బాగా కనిపిదు.
చూపిస్తున్నా. అంటే లైటింగ్ కొంచెం వర్షం పడుతుంది కదా.
ఇక్కడ ఈ లైట్ ఇక్కడ దగ్గర.
Three, two, one, go. Biryani. Hamsa.
పైసా.
ఎట్లా అంటే ఇట్లా ఇట్లా ఇట్లా
ఇది ఈ సాంగ్ చేయవా నువ్వు? నీకు దమ్ మసాలా వచ్చు కదా,
మర్చిపోయా మా స్టెప్స్.
మర్చిపోయావా స్టెప్స్?
నాకు
అక్క గుర్తు చేస్తే
మర్చిపోయా, నేను మర్చిపోయా.
పాడండి పాట.
దోశ మసాలా బిర్యానీ రకాల.
ఓకే,
నేను మర్చిపోయా.
ఇదంటే పెద్దగా అయింది కాబట్టి ఏమైనా ఎక్కడికైనా పంపించేయచ్చు, కానీ మా దేవాంశ గ్యాండ్ అయితే ఎప్పుడు పంపిలే కాబట్టి నాకైతే పంపించాలనే లేదు. వాడైతే వెళ్ళాలనే వెయిట్ చేస్తున్నాడు. ఇటు చూడు దా.
ఫ్రెండ్స్, నా మూతి వాసిపోయింది. బాయ్ ఫ్రెండ్స్.
ఎందుకు ఫ్రెండ్స్?
ఊరికే ఫ్రెండ్స్, ఊరికే చేసాను.
దా
మాకు తీసుకురండి.
ఫస్ట్ నుంచి ఒక డాన్స్.
పాడాలి గట్టిగా. ఆంటీ బయటే ఉంది తల్లి. తమ్ము ఆంటీ బయటే ఉంది, బాండి అతను
ఫ్లవర్ కావాలి నాకు.
తర్వాత చేద్దుదా.
అంటే
దా నువ్వురా నువ్వురా.
When you pull up your nose, shut down. Don't find even shut down. It's like I just because when you pull up your nose, shut down.
Ta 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 ta.
Oh!
Ta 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 ta. Ta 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 ta. Ta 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 ta.
Come on, come on. Kalyani చేద్దామా?
Kalyani.
Three, two, one, go.
Kalyani ఆహా, ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తాం. కళ్యాణి వచ్చా.
ఏ మూవీ ట్రెండ్ ఉంటే, ఏ మూవీ స్టార్టింగ్ కొత్తగా వస్తే ఆ మూవీ సాంగ్స్ సాంగ్స్కి అయితే అదే వన్స్ గాడు అన్నీ నేర్చుకుంటాడు అనమాట. అదైతే వదలడు, అన్ని డాన్సులు నేర్చుకుంటాడు, పర్ఫెక్ట్గా చేస్తూ ఉంటాడు.
నీ వర్షం తగ్గితే
ఫ్రెండ్స్, నా నచ్చితేనే నేను నేర్చుకుంటా ఫ్రెండ్స్.
అదిగో నచ్చితేనే నేర్చుకుంటాడు వాడు. వర్షం పడుతూనే ఉంది, చాలా వరకు అయితే కొంచెం తగ్గింది కానీ పడుతూనే ఉంది. నీళ్ళు బాగా వచ్చేసాయా కింద? అదో చూడండి మొత్తం నిండిపోయింది. దా తల్లి రాయిటు దా. నెక్స్ట్ ఏంటి ఇంకేంటి నానా?
ఫ్రెండ్స్, నా జుట్టు చూడండి, అమ్మాయి జుట్టు.
జుట్టా నీ హెయిర్ స్టైలా? దా మొత్తం తడిచిపోయింది, లేకపోతే ఇంకా బాగుంటుంది. ఇట్రా ఇక్కడ రా.
అవును ఫ్రెండ్స్, నా జుట్టు స్టైల్ ఇప్పుడు చూడండి. నేను అమ్మాయిలకు నాకైతే చిన్నప్పుడే అమ్మాయి చిన్నప్పుడే అమ్మాయి జుట్టు. మా అక్కేమో ముడి కట్టుకుని ఇట్లా ఉంటుంది, నేనేమో ఇట్లా ఉంటా ఫ్రెండ్స్. మా అమ్మ అయితే మస మస.
వస్తుంది పోతుంది
వాడు కాలు మీద కాలేసి కూర్చున్నాడు. వాడు కాలు మీద కాలేసి. అమ్మా మా మా నా చూపి, మా నా చూపి. వాడు కాలు మీద కాలేసి కూర్చున్నాడంటే.
కాపీ
Flower, flower, flower. Bye friends.
అలసిపోయావా ఫ్రెండ్స్ నువ్వు?
నా స్నానం కావాలి ఫ్రెండ్స్. మీతో బట్టలు ఇప్పుకొని స్నానం చేస్తా ఫ్రెండ్స్. ఫ్రెండ్స్. వాడు కాలు మీద కాలేసి కూర్చున్నాడు.
చూడండి పైన ఎలా ఉందో ఆకాశంలో.
వర్షం తగ్గింది ఫ్రెండ్స్.
వాడు కాలు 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 కాలు.
కింద ఆంటీ అరుస్తారు, అట్లా సౌండ్ చేయొద్దు, కొట్టొద్దు అలా.
ఇటు
దా వాటర్ వస్తున్నాయి, అలా చేయకు.
అక్క ఫ్లవర్స్.
Return return return. గోలి పడింది ఫ్రెండ్స్. ఏ మా అక్క గోలి నాకు చూపిస్తుంది ఫ్రెండ్స్.
బ్యాడ్ వర్డ్స్ కరేజ్ పాడు సాంగ్.
ఏం పాడాలి?
తెలుగు సాంగ్స్ ఏమి రావా నీకు డ్యాన్స్లు?
నేను పైన వెళ్తాను,
ఇప్పుడు మళ్ళీ పైకి వెళ్తా అని వెళ్తున్నాడు. ఒక్కసారి అయితే పైకి వెళ్ళి చూద్దాము వాటర్ ఎంత నిండాయి అనేది ఒక్కసారి చూద్దాం. ఇందాక చూస్తే చాలా స్విమ్మింగ్ పూల్ అయిపోయింది, ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం. ఫుల్ ఉన్నాయా పోయినాయా నీళ్ళు? వామ్మో పోయినాయి, చాలా వరకు పోయినాయి. తగ్గింది వర్షం కదా, చాలా వరకు పోయింది. ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ ఓ వాటర్ వస్తున్నాయి. ఏ వద్దురా, ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఫుల్గా దంచేసింది వర్షం అయితే. ఇక్కడ ఆడుతున్నాడు ఇక్కడ. ఏ చిచి అలా చేతులు పెట్టొద్దు, వామ్మో వాటర్ వచ్చేస్తున్నాయి. దా వచ్చేయండి, కిందకి వచ్చేయండి, స్లోగా రండి, స్లిప్ అవుతుంది, చాలా నీళ్లు ఉన్నాయి, జారుతుంది. వచ్చేయి. ఏ రా ఇంకా కిందికి రా,
బియ్య బియ్య మొయ్య.
రారా కిందికి వచ్చేసా. ఇంకా తడవకు, జ్వరం జలుబు చేస్తుంది. సరే చేసుకోరా వచ్చి. రోబోటా?
నేను మా అమ్మ కన్నా మా అమ్మ చూడండి ముద్దు పెడుతుంది. రివర్స్ తిప్పడం వస్తుందా? ఇట్లా తిప్పు, ఇట్లా తిప్పు.
ఎందుకు?
నేను ముద్దు పెట్టుకున్నా.
ఓ నా సోనా బంగారు బేటా నువ్వు, నువ్వు సూపర్ రా నువ్వు.
నేను ముద్దు పెట్టా ఫ్రెండ్స్.
వర్షం అయితే ఆగిపోయింది. చాలా వరకు చినుకులు అయితే వస్తున్నాయి అంతే, చిన్న చిన్న చినుకులు. వెళ్ళు చేసుకోండి, చేసుకోండి.
బయటికి వెళ్తున్నా.
మళ్ళీ వద్దు చేసుకోండి అని చెప్పా కదా, పోండి.
బై ఫ్రెండ్స్, మీ స్నానం చేస్తున్నా.
ఫుల్గా తడిచాడు కదా, ఇంకా స్నానం చేస్తా షవర్ చేస్తా అని చెప్పేసి వెళ్తున్నాడు లోపలికి అయితే. డోర్ కూడా వేసేసుకుంటున్నారు. ఏ డోర్ ఓపెన్ చేయండి. ఓకే, వర్షం అయితే తగ్గిపోయింది. So bye.